ప్రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. గడుసుదనమే బాణీగా, వ్యంగ్య చమత్కారాలే పాళీగా, సూటిదనమే తన శైలిగా తెలుగు పత్రికారంగాన్ని 5 దశాబ్దాల పాటు ఏలిన సంపాదక శిరోమణి శ్రీ నార్ల వెంకటేశ్వరరావు గారు. పత్రికొక్కటున్న 10,000 సైన్యము, పత్రికొక్కటున్న మిత్రకోటి, ప్రజలకు రక్షణ లేదు పత్రిక లేనిచో అని చెప్పిన పత్రిక సైన్యాధ్యక్షుడు శ్రీ నార్లవారు మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో 1908 డిసెంబర్ 1వ తేదీన శ్రీమతి మహాలక్ష్మమ్మ, శ్రీ లక్ష్మణరావు దంపతులకు జన్మించారు. వీరి పూర్వీకులు కృష్ణా జిల్లా కౌతవరం నుండి వ్యాపార రీత్యా అక్కడికి వెళ్లారు. కానీ నార్లవారి విద్యాభ్యాసం మాత్రం కృష్ణా జిల్లాలోనే జరిగింది. 1928లో శ్రీ మద్దూరి అన్నపూర్ణయ్య ప్రచురించే కాంగ్రెస్ అనే పత్రికకు రాసిన ఉత్తరమే ఆయన తొలి పత్రికా రచన. తర్వాత స్వరాజ్య, జనవాణి, ప్రజామిత్ర పత్రికల్లో ఎన్నో వ్యాసాలు రాశారు. 1938లో ఆంధ్రప్రభలో న్యూస్ ఎడిటర్గా చేరి 1942లో ఎడిటర్గా బాధ్యతలు చేపట్టి 1959 వరకు పనిచేశారు. ఆంధ్రప్రభ నుండి వైదొలగిన తర్వాత ఖాళీగా ఉన్న ఈయన కోసం శ్రీ KLN Prasad గారి ఆధ్వర్యంలో కొందరు ముఖ్యులు పూనుకొని ఆంధ్రజ్యోతి పేరుతో ఒక దినపత్రికను 1960 జూలై 1న స్థాపించారంటే ఒక ఎడిటర్గా అప్పటికి నార్లవారికి గల స్థాయి ఎటువంటిదో మనం ఊహించుకోవచ్చు. తాపీ ధర్మారావు గారు ప్రారంభించిన వ్యవహారిక భాషా ఉద్యమాన్ని నార్లవారు ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతుల ద్వారా సమర్థవంతంగా కొనసాగించారు. తెలుగులో ఆలోచించి తెలుగు నుడికారంలో తెలుగుదనం ఉట్టిపడేటట్టు రాయగలిగినప్పుడే తెలుగువారిలో మనం కదలిక పుట్టించగలం అని ఆయన తోటి జర్నలిస్టులకు ఉద్బోధించేవారు. ఎడిటరైన వాడు బిడియంపు చూపుచో దాటి తగ్గు వృత్తి ధర్మమందు, కడుపు కూటి రాత కక్కుర్తి రాతరా అంటూ తోటి రచయితలను, భావి సంపాదకులను హెచ్చరించిన యోధుడు నార్లవారు. ముఖ్యంగా జర్నలిజం రంగంలో అడుగుపెట్టేవారు నిజాయితీగా, నిర్భీతిగా ఉండాలని కోరుకునేవారు ఆయన. నిజము కప్పిపుచ్చి నీతిని విడనాడి స్వామి సేవ చేయు జర్నలిస్టు తార్చువాని కంటే తక్కువ వాడురా అని బల్లగుద్ది మరీ చెప్పారు ఆయన. 1940వ దశకంలో జాతిపిత మహాత్మా గాంధీ మాటకు తిరుగులేదు, ఆయన బాటకు ఎదురులేదు. అలాంటి సందర్భంలో గాంధీ నిర్ణయాన్ని సైతం ప్రశ్నించిన నిర్భీతి కలిగిన పాత్రికేయుడు శ్రీ నార్లవారు.
తెలుగువారంటే చులకన భావం ఉన్న చక్రవర్తుల రాజగోపాలాచారిని 1946లో భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షునిగా నియమిస్తున్నట్లు గాంధీ ప్రకటించారు. ఆయన నిర్ణయాన్ని కాదనే ధైర్యం ఎవరికీ లేదు. అయితే గాంధీ నిర్ణయాన్ని, రాజాజీ నియామకాన్ని వ్యతిరేకిస్తూ నార్ల ప్రశ్నించి సంచలనం కలిగించారు. మనం మన దాస్యబుద్ధి అనే శీర్షికతో అప్పట్లో ఎమర్జెన్సీ విధించిన ప్రధాని ఇందిరాగాంధీ, ఆమె తనయుడు సంజయ్ గాంధీపై చేసిన సూటి విమర్శ కూడా ఆ రోజుల్లో చాలా సంచలనం కలిగించింది. 1954లో ఎంఎన్ రాయ్ చనిపోయినప్పుడు దేశంలో అన్ని పత్రికలు సంపాదకీయాలు రాసినా నార్ల మాత్రం ఆ పని చేయలేదు. ఎవడో అనామకుడు చనిపోతే తార రాలింది, వటవృక్షం కూలింది అని రాసే నార్లవారికి ఎంఎన్ రాయ్ ఎవరో తెలియదా అని ఆవుల గోపాలకృష్ణమూర్తి గుంటూరు ఏకాదండయ్య హాలులో సభాముఖంగా విమర్శించగానే వెంటనే గుత్తికొండ నరహరి ద్వారా ఎంఎన్ రాయ్ రచనలు తెప్పించుకుని చదివారు నార్లవారు. అప్పటి నుండి రాయ్ అభిమానిగా మారి క్రమేణా హేతువాదిగా, మానవతావాదిగా జీవించారు. నవయుగాల బాట నార్ల మాటలో వారి హేతువాద భావజాలం మనకు స్పష్టంగా కనపడుతుంది. విఆర్ నార్లగా నాటికలు, కవితలు, చరిత్ర గ్రంథాలు రాశారు. మూఢ విశ్వాసాలను, సాంప్రదాయాలను ప్రశ్నిస్తూ సీత జోస్యం అనే నవల రచించారు. నరకంలో హరిశ్చంద్రుడు, ద్రౌపది, హిరణ్యకశ్యప వధ మొదలైన అనేక రచనలు చేశారు. ఆయన రచనలు నార్ల రచనలు అనే పేరుతో 7 సంపుటాలుగా వెలువడ్డాయి. వాటిలో దేశ చరిత్రలు, సాంఘిక నాటికలు, పౌరాణిక నాటికలు, సాహిత్య రచనలు, సంస్కృతి, సాహిత్యం, మతం, వర్తమాన సంఘటనలు, జీవిత చిత్రణలు మొదలైనవన్నీ చోటు చేసుకున్నాయి. ఆంగ్లంలో the truth about Gita, East and West, intellectual poverty in India మొదలైన సుమారు 10కి పైగా పుస్తకాలు ప్రచురించారు. శ్రీ నార్లవారు 1958 నుండి 70 వరకు 2 పర్యాయాలు రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు. 1981లో సీతజోస్యం నాటకానికి కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి లభించింది. 1983లో ఎన్టీ రామారావు గారు నార్లవారిని సాంస్కృతిక వ్యవహారాల సలహాదారుగా నియమించారు. నార్లవారు మంచి కళాభిమాని. బౌద్ధ కళల పట్ల ప్రత్యేక అభిరుచి ఉండేది. విదేశాలలో సేకరించిన బౌద్ధ మినీ విగ్రహాలు, కళాఖండాలు అన్నీ జాగ్రత్త పెట్టేవారు. శివుడు, కృష్ణుడి పరంగా వచ్చిన కళాఖండాలను కూడా సేకరించారు. మ్యూజియంలో శిల్ప సౌందర్యాలను ప్రత్యేకంగా అధ్యయనం చేశారు. వాటి విశేషాలు 10 మందికి చెప్పేవారు. బౌద్ధానికి చెందిన కళాఖండాలు, మినీ విగ్రహాలు నార్లవారు సేకరించి వారి ఇంట్లో పెట్టుకున్నారు. నార్లవారు పుస్తక ప్రియులు. తమకు కావలసిన పుస్తకాల కొరకు తరచూ ఆదివారాలు పేవ్మెంట్స్ మీద పాత పుస్తకాల కొరకు వెతికేవారు.
వారు సేకరించిన 20,000 పుస్తకాలకు పైగా ఒక పెద్ద సొంత గ్రంథాలయం ఉండేది. వారి మరణానంతరం వారి కుటుంబీకులు ఈ పుస్తకాలను హైదరాబాదులోని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి ఇచ్చేశారు. బౌద్ధమతాన్ని నమ్మి ఆచరించి స్వచ్ఛమైన హేతువాదిగా ఈయన జీవించారు. కేవలం సత్వగుణ ప్రధానంగా అచ్చ తెలుగులో చప్పగా ఉన్న పత్రికా రచనలో వాడిని వేడిని సృష్టించి తెలుగు నుడికారంలో ఎంత కారం ఉందో తెలియజెప్పినవాడు నార్ల అంటూ గోరాశాస్త్రి గారి మన్ననలను అందుకున్న నార్లవారు 1985 ఫిబ్రవరి 16వ తారీఖున గుండెపోటుతో స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా ఆ మహనీయుని స్మృతికి మన తెలుగువారందరం నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.